Hello food lovers, welcome back to Rani's cooking style. ఈరోజు స్వీట్ రెసిపీ చేసి చూపించబోతున్నానండి. కేవలం పాలు పంచదార ఉంటే మనం చాలా ఈజీగా, సింపుల్గా, సూపర్ టేస్టీగా స్వీట్ చేసుకుని తినేయొచ్చు. ఇదే స్వీట్ని స్వీట్ షాప్లో మనం కొనుక్కుని తెచ్చుకోవాలంటే 30 రూపీస్ నుంచి 40 రూపీస్ వరకు ఉంటుందండి ఒక్కొక్క పీస్. కానీ మనం తక్కువ ఖర్చుతోనే చాలా ఈజీగా, సింపుల్గా చేసేసుకుని మనం ఫ్యామిలీ మొత్తానికి కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుంది కదా, దానిని టచ్ చేసి ALL all అని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, కుకింగ్ స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని 1 లీటర్ పాలు తీసుకుని దానిలో పోసుకోండి. నేను 1 లీటర్ పాలతో చూపిస్తున్నాను. క్వాంటిటీ మీ ఇష్టం అండి. అర లీటర్ చేసుకోవచ్చు, పావు లీటర్తో కూడా చేసుకోవచ్చు. అలా లీటర్ పాలు తీసుకుని బాగా కాగించుకుందామండి. పొంగొచ్చే వరకు కూడా కాగనివ్వాలి. మనం దగ్గరే ఉండి గరిటెతో కలుపుకుంటూ కాగించాలి. ఇలా కాగుతూ పొంగు రావటం స్టార్ట్ అయింది కదా. ఇప్పుడు ఒక ఖాళీ బౌల్ని తీసుకోండి. ఇది వెనిగర్ అండి. వెనిగర్ బాటిల్ని చూపిస్తున్నాను కదా. వెనిగర్ ప్లేస్లో నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఎంత క్వాంటిటీ చూపిస్తున్నానో నిమ్మరసం కూడా అదే క్వాంటిటీలో తీసుకోవాలి. 1 టీ స్పూన్ నిమ్మరసం తీసుకుని 2 టీ స్పూన్లు వాటర్ పోసుకోవాలి. అలాగే వెనిగర్ వాడేవారైతే 1 టీ స్పూన్ వెనిగర్ తీసుకుని 2 టేబుల్ స్పూన్లు వాటర్ తీసుకోవాలి. అవి రెండు కలిసే వరకు బాగా కలుపుకుని ఆ పాలల్లో వేసుకుని కొంచెం సేపు తిప్పుకోవాలండి. ఇలా కలుపుతూ ఉన్నాం కదా, కలుపుతూ ఉన్నప్పుడు పాలు విరగటం స్టార్ట్ అవుతాయండి. ఇలా గడ్డలు గడ్డలుగా వస్తున్నాయి చూడండి, విరుగుతున్నాయి కదా. మనం ఈ ప్రాసెస్ చేసేటప్పుడు మాత్రం స్టవ్ని సిమ్లోనే పెట్టుకోవాలి, హైలో పెట్టకూడదండి పాలు. అలా వెనిగర్ మొత్తం కూడా పాలల్లో కలిసే వరకు బాగా కలుపుకోవాలి. చూడండి, పాలు సపరేట్ అవుతున్నాయి కదా. ఇలా సపరేట్ అయ్యే వరకు కూడా బాగా కాగించుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి మీరు సపోర్ట్ నాకు ఇస్తారని ఆశిస్తున్నాను. అదే స్టవ్ మీద వేరొక కళాయి పెట్టుకుని 1 లీటర్ పాలు పోసుకోండి. మళ్ళీ ఆ పాలను కూడా బాగా కాగించుకుందాం. లీటర్ పాలను తీసుకుంటే ముప్పావు లీటర్ వరకు ఉండాలండి. అంటే పావు లీటర్ పాలు వరకు మరిగించుకోవాలి. అంత చిక్కగా రావాలన్నమాట.
రస్మలై స్వీట్ని మనం స్వీట్ షాప్లో తెచ్చుకోవాలంటే చాలా కాస్ట్ ఉంటుందండి. కానీ సేమ్ అదే టేస్ట్తో అదే రెసిపీని మనం ఇంట్లో చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే ఖచ్చితంగా అదే స్టైల్లో అదే టేస్ట్తో మీకు కుదురుతుందండి.
ఇప్పుడు పాలు కాగుతున్నాయి కదా, ఇది ఎల్లో ఫుడ్ కలర్ అండి. కొంచెం అంత కొంచెం వేసాను. మీకు ఫుడ్ కలర్ ఇష్టం లేకపోతే కొంచెం చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. అలా కాగుతున్న పాలలో ఒక 5 టీ స్పూన్లు షుగర్ వేసుకోవాలి. షుగర్ మొత్తం పాలల్లో కరిగే వరకు బాగా కలుపుకోవాలి. పాలు మరిగించుకోవాలండి, చిక్కగా రావాలి. కాగుతున్నప్పుడు షుగర్ సరిపోకపోతే ఇంకా కొంచెం యాడ్ చేసుకోండి. అలాగే చివరిగా ఒక అర టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి, మూత పెట్టుకుని పాలని. ఇప్పుడు వెనిగర్ వేసి విరక్కొట్టుకున్న పాలు ఉన్నాయి కదా, వాటిని ఇలా క్లాత్లో వేసుకుని దానిలో ఉన్న వాటర్ మొత్తం కూడా కిందకి దిగే వరకు అలా అనుకోవాలండి. అలా గట్టిగా ప్రెస్ చేస్తూ వాటర్ మొత్తాన్ని కూడా తీసేయాలి. ఆ క్లాత్లో నుంచి గట్టిగా పిండుకోవాలి. అలా పిండిన తర్వాత అదంతా తీసుకుని ఆ కోవాని ఒక ప్లేట్లో వేసుకుని ఇలా ఒక గరిటెతో కానీ ఒక గిన్నెతో కానీ ఏదైనా బౌల్తో కానీ ఇలా మ్యాష్ చేస్తున్నట్లు గిన్నె వైపుకు రుద్దుతూ మెత్తగా చేసుకోవాలండి. సాఫ్ట్గా ఉంటుంది. అలా చేసిన తర్వాత ఇలా ఒక ముద్దలాగా వస్తుంది చూడండి. ఇప్పుడు ఆ కోవా ముద్దతో మనకి కావాల్సిన సైజులో చిన్న చిన్న బిళ్ళలుగా ఒత్తుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకుని మనకి కావాల్సిన సైజులో చేసుకోవచ్చు. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రౌండ్గా చేసుకుని ప్లేట్లో పెట్టుకోండి. ఆ రెడీ అయిన ముద్ద మొత్తాన్ని కూడా అలా తీసుకుని అలా బిళ్ళలు రెడీ చేసుకుని అలా పక్కన పెట్టేసుకోండి. సైజు మీ ఇష్టం వచ్చినంత తీసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఒక కప్ షుగర్ వేసుకుని 1.5 కప్ వాటర్ వేసుకోండి. ఆ షుగర్ మొత్తం వాటర్లో కరిగే వరకు కలుపుకోవాలి. దీనికి పాకమేమి రావసరం లేదండి. అలా బుడగలు బుడగలకు వస్తున్నాయి కదా వాటర్. ఇప్పుడు మనం చేసుకుని పెట్టుకున్న కోవా బిళ్ళలు ఉన్నాయి కదా, వాటిని ఆ షుగర్ సిరప్లో వేసుకుని బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ వరకు ఉడికే వరకు మూత తీయకుండా అలా ఉంచండి. ఇప్పుడు ఒకసారి మూత తీసుకుని చూసినట్లయితే చక్కగా పొంగిని చూడండి. మనం చేసుకున్న సైజు కన్నా కొంచెం పెద్దగా ఉడుకుతున్నాయి కదా, అలా పొంగుతున్నాయి కదా, అలా అయ్యే వరకు కూడా ఉడికించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకోండి. పాకం ఎక్కువగా వచ్చేస్తే స్టిక్కీగా అయిపోయి ఆ కోవా బిళ్ళలు పాకంలో అతుక్కుపోతాయి. అందుకే ఎక్కువ పాకం వచ్చే వరకు ఉడికించకూడదండి. ఇలా ఉడుకుతున్నాయి చూడండి, చక్కగా పొంగినాయి కదా. మనం కోవాని ఎంత సాఫ్ట్గా మ్యాష్ చేసుకుంటే ఈ కోవా బిళ్ళలు అంత సాఫ్ట్గా చక్కగా వస్తాయండి, పొంగుతూ వస్తాయి. అలా నోట్లో వేసుకోగానే కరిగిపోయేలా చాలా కమ్మగా అనిపిస్తాయి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని చిన్న గిన్నె పెట్టుకోండి. ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోండి. బాదం, కాజు, అలాగే కిస్మిస్లు ఉంటాయి కదా, అవి కూడా మీ ఆప్షన్ అండి. అది డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా, ఫ్రూట్స్ అన్నీ కూడా ఫ్రై చేసుకుని ఆ నెయ్యిలో పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పాలు కాగించుకుని పక్కన పెట్టుకున్నాం కదా, షుగర్, యాలకుల పొడి, అలాగే ఎల్లో ఫుడ్ కలర్ వేసుకుని కాగించుకుని పక్కన పెట్టుకున్నాం కదా, వాటిలోకి ఈ షుగర్ సిరప్లో ఉడికిన కోవా బిళ్ళలన్నిటి కూడా అన్నీ తెచ్చుకుని ఆ పాలలో వేసేసుకుని ఒక 2-3 అవర్స్ వరకు కదపకుండా అలాగే మూత పెట్టుకుని ఉంచుకోవాలి. మనం దానిని అసలు కదపకూడదండి. అలాగే వేడివేడిగా కూడా సర్వ్ చేసుకోకూడదు. చాలామంది కూల్గా తినడానికి ఇష్టపడి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. అలా చేసామంటే ఆ పాలు షుగర్ మొత్తం కూడా ఆ కోవా బిళ్ళలకి పట్టకుండా అలాగే ఉండిపోతుంది. అందుకే మనం బయటనే ఎక్కువగా ఉంచుకుని తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.